లోక సంబంధమైన, మత సంబంధమైన, తమకిష్టానుసారమైన భక్తిని కొనసాగించుకునే వారికి రాకడకు సంబంధించిన గుర్తులేమి అర్థం కావు. ఆయన వారికి దొంగలాగే వస్తాడు. కానీ ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకొని ఆయన పరిశుద్ధాత్మ చేత నడిపించుచున్న ఆయన సంఘం మాత్రం ఆయన రాకడ గుర్తులను స్పష్టంగా గుర్తుపట్టగలుగుతుంది. దానియేలు పన్నెండు పది ప్రకారం ఏ దుష్టుడు వీటిని గ్రహించలేకపోవును, కానీ బుద్ధిమంతులైతే వీటిని గ్రహిస్తారు. బుద్ధిహీనులు తమ దుష్ట కార్యాలు చేస్తూ గుడ్డివారైపోతూ చీకట్లోకి వెళ్ళిపోతారు. అయితే బుద్ధి గలవారైతేనేమో తమ తాము శుద్ధి చేసుకుంటూ ప్రకాశమానులు, నిర్మలులు అవుతారు. ఈ రాత్రికాల సమయంలో చాలా స్పష్టంగా మనం గుర్తుపట్టాల్సిన విషయం ఇది. అర్ధరాత్రి వేళ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వస్తానని చెప్పాడు. ఎప్పుడు వస్తానన్నాడు? అర్ధరాత్రి వేళ. అర్ధరాత్రి అనేటువంటి అర్థం ఏంటి అని అంటే, ఒక రాత్రి ఉంది, సర్వజనులను చీకటి కమ్మివేసే ఒక రాత్రి ఉంది, లోకమంతటిని కటిక చీకటి కమ్మివేసే ఒక రాత్రి ఉంది, లోకమంతటి మీదకి రాబోతున్న శోధన కాలం అనే ఒక రాత్రి ఉంది. ఆ రాత్రి యొక్క మధ్య భాగంలో యేసు ప్రభు రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రాత్రి ఎలాంటిదనంటే ఏర్పరచబడిన వారిని సైతం మోసం చేసే రాత్రి. అద్భుతాలతో, ఆశ్చర్యాలతో ముంచెత్తుతూ ప్రజలను మోసకరమైన దారిలో నడిపించే రాత్రి. ఆ జరుగుతున్న కార్యాలు, జరుగుతున్న సంభవాలను బట్టి చూస్తే ఓ రకంగా ఇదే నిజమేమో అని ప్రజలందరూ కూడా ఆ చీకటితో ఏకమైపోయే రాత్రి. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, నిన్న మొన్న వచ్చింది, ఎలాన్ మస్క్ అనేటువంటి వ్యక్తి న్యూరాలింక్ అని ఒక సంస్థని స్థాపించి బ్రెయిన్కి ఒక చిప్ను అమర్చడం మొదలుపెట్టాడు. దాన్ని అమర్చడం అనే ప్రయోగం మొదలుపెట్టాడు. అది మొదట కోతుల మీద ప్రయోగించారు. ఆ కోతులు వాళ్ళ మైండ్స్తోనే అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్స్ కావచ్చు, మొబైల్ ఫోన్స్ కావచ్చు, ఏవైనా ఆపరేటింగ్ చేయటం మైండ్తోనే, కేవలం మైండ్తోనే. అది కోతుల మీద సక్సెస్ అయింది. కోతి గేమ్ కూడా ఆడింది.
ఒక కోతి ఆ చిప్ అమరిస్తే చక్కగా అది ఒక గేమ్ ఆడగలిగింది. అదేవిధంగా ఈ మధ్య బావొచ్చే ఏదో ఉంది పేరు, అతని పేరు, అతనికి ఒక చిప్ అమర్చారు. యాక్సిడెంట్లో అతని భుజం నుంచి కింద భాగం అంతా ప్యారలైజ్ అయిపోయింది. అతనికి ఈ పైన నెత్తి మీద, నడి నెత్తి మీద చిన్న హోల్ పెట్టి బ్రెయిన్కి ఆ చిప్ అమర్చారు. అతడు ఇప్పుడు కాళ్ళు చేతులు కదలవు, వీల్ చైర్లు అలాగే కూర్చొని అట్లా చూస్తూ ఉన్నాడు కంప్యూటర్ వైపు. అక్కడ ఒక చెస్ ఉంది. చెస్ కంప్యూటర్తో పాటుగా ఒకవైపు కంప్యూటర్ ఆడుతూ ఉంటే రెండో ప్లేయర్గా ఇతడు తన కళ్ళతో చూస్తూ బ్రెయిన్తో ఆ గేమ్ ఆడుతున్నాడు. ఆ ఆ ప్రయోగం సఫలమైంది. నిన్నటి రోజున ఇంటర్వ్యూ కూడా చేశారు ఆ వ్యక్తిని, ప్రపంచానికి చూపించారు. ఇదిగో మేము ఒక అద్భుత ఆవిష్కరణ తీసుకొచ్చేసాం, ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ మేము చేసాం అంటూ లోకమంతటికి వారు చూపించటం మొదలుపెట్టారు. గమనించండి, ఇదంతా ఏ దిశగా మనం నడుస్తున్నామనంటే లోకమును చీకటి కమ్ముతున్న దిశగా నడుస్తున్నాం. ఒక చిప్ ప్రతి వ్యక్తి నొసటి మీద, చేతి కుడి చేతి మీద అమర్చబడుతుందని వాక్యం చెప్తోంది. ఆ ముద్ర వేయించుకున్న వారే క్రయ విక్రయాలు చేసే యోగ్యతను పొందుతారని వాక్యం చెప్తోంది. అది ఎంతవరకు సఫలమవుతుందో మనం చెప్పలేం. ఇప్పుడు ఆ చిప్ అమర్చిన వ్యక్తి ఎంత మేరకు అతడు ఆరోగ్యంగా దాన్ని కొనసాగించగలడో చెప్పలేం. ఒకవేళ అదే చిప్పు మనిషి మెదడును స్వాధీనం చేసుకొని ఒక్క దాన్ని అమర్చిన వ్యక్తి యొక్క చేతిలో ఉన్నటువంటి మెయిన్ కంప్యూటర్ నుంచి ఒక్క ప్రోగ్రామింగ్ ఒక్క ప్రోగ్రామింగ్ రాంగ్గా చేసి కనుక కొడితే అతని మైండ్ ఎప్పటికి కూడా సత్యాన్ని తెలుసుకోకుండా, ఉదాహరణకి ఇదిగో పలానా వ్యక్తిని శత్రువు అని చెప్పాను అని దాంట్లో ఫీడ్ చేశారనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకుంటున్నారో, ఎవరైతే యేసు ప్రభువుని వెంబడిస్తున్నారో వారే శత్రువులు అనేటువంటి ప్రోగ్రాం అందులో ఫీడ్ చేశారనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? ఎవరైతే ఆ చిప్ అమర్చుకుంటారో వారందరూ దేవుని పిల్లలకు విరోధులైపోతారు. అలాంటి ఒక భయంకరమైనటువంటి కాలం రాబోతుంది.
తినడానికి తిండి, పండించిన పంట అమ్ముకోవడానికి క్రయ విక్రయాల కోసం యాంటీక్రైస్ట్ తప్పనిసరిగా ఈ ముద్రను మ్యాండేటరీ చేస్తాడు. ఖచ్చితంగా ఈ ముద్ర వేయించుకోవాల్సిందే. కరోనా టైంలో వ్యాక్సిన్ తప్పనిసరి, వ్యాక్సిన్ సర్టిఫికేట్ లేకపోతే ప్రయాణాలు చేయడానికి కూడా అనుమతి లేదు అని ఎంత తప్పనిసరి చేసి వ్యాక్సిన్ ఇచ్చారో, అదేవిధంగా యాంటీక్రైస్ట్ కూడా ఒక నియంతలాగా పరిపాలించే రోజులు రాబోతున్నాయి. ఆ రోజుల్లో, అలాంటి గడియల్లో, లోకమంతటిని చీకటి కమ్ముతున్న వేళలో, మిడిల్ పాయింట్, మధ్యరాత్రి పెళ్లి కుమారుని ఎదుర్కోవటానికి సిద్ధమవ్వాలి మనం. అయితే దానికి ముందుగా మనం మన దివిటీలను, మన సిద్ధులను నూనెతో నింపుకోవాలి. మన దివిటీలను, మన సిద్ధులను నూనెతో నింపుకొని ఎప్పుడూ మన దీపాలు వెలుగుతూ ఉండేలాగా కాపాడుకోవాలి. ఇప్పటికే జనములను చీకటి కమ్ముతున్న రోజులు మనం చూస్తున్నాం.